సపోర్ట్ చేయరు, సెల్యూట్ కూడా చెప్పురు. బక్క జడ్సన్ అంటే ఓ రియల్ హీరో. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్లోనే చనిపోతా, పుట్టింది పెరిగింది అక్కడే. వారెవ్వా, ఏమనాలే, ఏమనాలన్నా కూడా అర్థమవుతలేదు నాకు, ఆ పదాలు కూడా వస్తలేవు. ఎందుకు అంటే ఈయన చెప్పే మాట, కాంగ్రెస్లోనే చనిపోతా, పుట్టింది పెరిగింది అక్కడే, పుట్టింది పెరిగింది అక్కడే. మరి 10 ఏళ్ల పాటు బలిసి వచ్చినావా? 10 ఏళ్ల పాటు ఏడున్నావు? 10 ఏళ్ల పాటు ఏ పదవి అనుభవించినావు? 10 ఏళ్ల పాటు ఎక్కడున్నావు? ఈ క్వశ్చన్ ఎవడన్నా అడగలే కదా, నేను అడుగుతున్నా చెప్పవా కేకే. 10 ఏళ్ల పాటు నువ్వు ఏడున్నావు అంటున్నా. పుట్టింది పెరిగింది అక్కడే అంటే ఇలా అధికారం కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి పోతున్నావు. మరి కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నప్పుడు ఏడున్నావు? అధికారంలో లేవా? బీఆర్ఎస్ పార్టీ సంకన చేరలే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏడికి పోతున్నావు, మళ్ళీ కాంగ్రెస్ సంకన చేరుతున్నావు. నీకేం కావాలి? పదవి కావాలి, పైసలు కావాలి, అధికారం కావాలి. ఎవరు? కే కేశవరావు. కానీ నువ్వు కనబడే అంత ఫేసు నీది అంత మంచిగా పెట్టి అమాయకత్వాన్ని వచ్చేసి నీ రంగేందో త్వరలో బయట పెడతా, తొందరపడకు కేకే. మొత్తం ఇగో కాంగ్రెస్లో అయినా అంటే కాంగ్రెస్లోనే చనిపోతాడట. పుట్టింది పెరిగింది అక్కడే. 50 ఏళ్ళు కాంగ్రెస్లోనే ఉంటే బీఆర్ఎస్లో 10 ఏళ్ళు ఉన్నా కేసీఆర్ను కలిసిపోతానని చెప్పిన కేకే ఇక పార్టీ ఏం తక్కువ చేసిందని గులాబీ బాస్ ప్రశ్న. హస్తంగోచికి ఇంద్రకరణ్ గడ్డం అరవింద్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కన్నా ఈయన ఏం చెప్తాడంటే పార్టీ ఏం తక్కువ చేసిందని వాళ్ళ బిడ్డకు మేయర్ పదవి ఇచ్చింది, ఈయనకు రాజ్యసభ పంపించింది. ఏం తక్కువ చేసింది? ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కేకే అనేట ఆయన కేసీఆర్ రైట్ సైడ్ కూర్చుంటాడు, కుడి భుజం లెక్క. ఏం చేస్తున్నాడు? నమ్మకద్రోహం. వీళ్లకు నేను చెప్తున్నా కదా, రాజకీయ నాయకులు అంటేనే దొంగలు. వాళ్ళ ఆస్తులన్నా కాపాడుకోవాలి, లేకపోతే అధికారం అన్నా కావాలి. ఈ రెండు లేకపోతే ఎవ్వడు ఉండడు. ఇక